అందరికి నమస్కారం. మన రాణి ఛానల్కి స్వాగతం. ఈ రోజు మీ ముందుకు ఒక కొత్త వీడియోతో వస్తున్నాను, చూడండి. ఈ రోజు అయితే మేము మటన్ తీసుకున్నాము వండడానికి. కిందనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని వండుతారు. అది మేమైతే అల్లము, వెల్లుల్లి, టమాటాలు, రెడ్ ఉల్లిపాయలు అన్నీ వేసుకొని కలిపి నూరుకొని మటన్లో వేసి వండుతాము. అది ఎలా నూరుతారో చూపెడతాను రెడ్డి. ఇదే మా గ్రామంలో ఉన్నదంట మిక్సీ, ఉర్రరాయి అంటారు దాంట్లో. మీరైతే మిక్సీలో ఆడిపించుకుంటారు, మేమైతే ఉర్రరాయిలో నూరేసుకొని మటన్లో వేసి వండుకుంటాము. మా ఊరు వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఉర్రరాయిలో నూరుకుంటారనమాట. దీన్నే ఉర్రరాయి అంటారు.
ఫస్ట్ అయితే నూరుకోవాలండి. మేము మటన్ తెచ్చుకున్నాము, అందుకు ఈ కింద సైడ్ అయితే చూస్తున్నాము. ఇలాగ అయితే ఫస్ట్ ఉల్లిపాయలు నూరుకోవాలి.
ఇదే కట్ మాడి పండ్లు పిసికిన వాళ్ళ.
మేము నూరుకోము, మాకు నచ్చదు, ఉంది కానీ నూరుకోము. కిందకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ దొరుకుతుంది కానీ ఇక్కడ దొరకదండి. దొరికినా సరే మేము కొనుక్కోము. ఇలా తెచ్చుకుంటే ఇలా నూరుకుంటాము. ఇది మాంసంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నూరుకుంటాము. దీన్ని ఒర్రరాయి అంటారు. ఇలాగైతే నూరుకుంటారు. బాగా నూరుకోవాలి. మొత్తానికి నూరేసుకున్నాము. ఇది సన్నగొడ్డ, ఇది ఒర్రరాయి. ఇప్పుడు ఇది వెల్లుల్లి అన్న అల్లం నూరాం కదా, ఇది ఇలా మిక్స్ పట్టించుకున్నట్టు చేసేలాగా. ఇప్పుడు మేక మాంసానికి కలిపేసి వండడమే. ఇప్పుడు మనం ఏదైనా గిన్నె ఏదైనా తెచ్చుకొని దానిపైన వేసుకోవాలి. ఇది మేక మాంసం అండి. ఇది బాగా ఉడికిన తర్వాత అది వేసుకోవాలి. వేసి బాగా కలుపుకుంటే ఇంకా ఒక్కసారి ముంచి దించాలండి, బాగా ఉంటుంది.